ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే చాలా వరకు వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు మూమెంట్ ని.
18 years with the same franchise. And the time
ఇక్కడ చూస్తున్నట్లయితే ఫ్యాన్ పార్క్ ఇదంతా కూడా కాకినాడలో ఏర్పాటు చేసినటువంటి ఫైనల్ ఫ్యాన్ పార్క్ చూస్తాం కదా మనం, చాలా అద్భుతంగా ఉంది. సో ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం ఎలా ఉందనేది దాని గురించి. ఇప్పుడు మనం కొంతమంది ఫ్యాన్స్ అడిగి అయితే ఇంటర్వ్యూ తీసుకుందాం.
ఈ శాల కప్పు నందు, ఈ శాల కాదు ఇంకా ప్రతి శాల R.C.B.
Okay okay okay
ఈ శాల కప్పు ఉంది.
okay. కొంతమంది అభిమానులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఎలా అనిపించింది ఈ రోజు మ్యాచ్ చూడడం వల్ల?
అన్నా పిచ్చెక్కిపోయిందన్న R.C.B. ఒక్కొక్కరికి తెలుసు కదా, చుక్కలు అంటే లాలీపాప్ తినిపించేసి ఒక్కొక్కరికి ఎలా ఎలా ఉంటుందో మరి.
విరాట్ అన్న తోపు, దమ్ముంటే ఆపు. 17 సంవత్సరాలు, 17 సంవత్సరాలు కొప్పలేదు, కొప్పలేదు, కొప్పలేదు. ఎవరికై ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు చెప్పండి లాలీపాప్ గురించి. అన్నంలో పెరుగులేదు, R.C.B కి తిరగలేదు. కోహ్లీ! ఒక్కసారి కప్పు కొడితే
It's not just R.C.B, it's R.C.B, it's red blood cells, it's hemoglobin, it's oxygen.
Okay, how did you feel winning the
It's like oxygen. It's
Fantastic, mind blowing, awesome sir.
okay
unbelievable.
gas కూడా తెచ్చారు.
Yeah.
Okay, thank you, thank you.
Red colour gas colour, red మా blood.
Bro, we believe this is not a gas cylinder or something like this. We believe this is red. That means that is
It's blood.
Okay,
R.C.B. You know, we the fans of R.C.B. Why? Because of this.
Virat, Virat.
Mumbai Indians. Wow wow, fantastic. Thank you, thank you, thank you so much.
చించేస్తాం, చంపేస్తాం. This is R.C.B. This is Virat Kohli for you guys.
Okay, ఇక్కడ డై హార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు మనకి. ఒకసారి హాయ్ చెప్పండి బ్రో. Okay, thank you. ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఈ తమ్ముడు అడుగుదాం ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంటనేది. తమ్ముడు మీ మాటలు చెప్పండి.
18 ఇయర్స్ నుంచి చాలా వెయిట్ చేసామన్నా, చాలా ఆనందంగా ఉంది కప్పు కొట్టినందుకు. Thank you. ఈసారి కప్ నందు.
ఓకే ఓకే,
అన్యా ఈసారి రప్ప రప్ప ఒక్కొక్క నా కొడుకు. 18 years, 18 years complete my dream, my dream, my friend, my dream. 18 years.
చాలా బాగా ఎంజాయ్ చేశారు.
But my friend బా, my friend.
ఓకే ఓకే, అయినప్పటికీ వాళ్ళ ద్వారా
ఈసారి కప్ నమ్దే.
ఇక్కడ చాలా మంది బాగా ఎంజాయ్ చేశారని చెప్తున్నారు, మనం చూడొచ్చు. ఇదంతా కూడా
మన స్టేడియంలో ఒక పాప పెళ్లి చేసుకోని అంది, మళ్ళీ ఒకడేమో స్కూల్ వాళ్ళిద్దరికి ఈసారి అయిపోయింది స్కూల్ పెళ్లి.
My skills for you. Okay, ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా మంది బాగా ఎంజాయ్ చేసి వస్తున్నారు. మనం ఇక్కడ ఎవరైతే ఉన్నారో డిఎస్సి కాకినాడ. ఓకే, ఇప్పుడు కొంతమంది అభిమానులు ఉన్నారు. మన యువకులు ఉత్సాహవంతులు. తమ్ముడు, ఎలా ఎంజాయ్ చేశారు?
బాగా ఎంజాయ్ చేశాను. 18 ఇయర్స్ కొట్టడం చాలా గొప్పతనం మరి.
మొత్తం అందరూ కూడా. ఓకే ఓకే ఓకే, కోహ్లీ కూడా బాగా ఎంజాయ్ చేశారు కదా.
కోహ్లీ.
ఇంకా నువ్వు తమ్ముడు చాలా ఓకే, సిగ్గుపడుతున్నాడు.
ఈ సాల కప్ నందే.
ఓకే ఓకే ఓకే. సో వీళ్ళందరూ కూడా అభిమానులు మనం చూడొచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్పి. ఇప్పుడు అభిమానులు చూస్తున్నట్లయితే చాలా కొంతమంది ఉన్నారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Okay okay okay. Indians fan ఉన్నారు. బ్రదర్, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఈ రోజు? ఎంజాయ్ చేశారా ప్రతి మూమెంట్ ని?
పెద్ద ఏం ఎంజాయ్ చేయలేదండి. విరాట్ కోహ్లీ కదా, హడావుడి ఉంటది కాబట్టి.
ఓకే ఓకే ఓకే. వాళ్ళ యొక్క బొంబాయి ఇండియన్స్ అభిమాని అయితే అలా చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా మనం చూడొచ్చు, ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో అభిమానులు మొత్తం ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్రజెంట్ కాకినాడలో ఉన్నాం, లైవ్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కొంతమంది యువకులు వాళ్ళ యొక్క విజయాన్ని ఏదైతే ఉందో సిఎస్కే విజయాన్ని వీళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది మనం చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు టైం మనం చూస్తున్నట్లయితే సుమారుగా 11:15, 11:35 అవుతుంది. అయినప్పటికీ కూడా వీళ్ళ యొక్క ఎంజాయ్మెంట్ వాళ్ళ షేర్ చేస్తున్నారు. ప్రజెంట్ డిఎస్సి లో ఉన్నాం మనం. చాలా వరకు ఎంజాయ్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఇక్కడ చూడొచ్చు. సక్సెస్ ని ఎంజాయ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఇంకొంతమంది కూడా అభిమానులు ఫైనల్ వరకు ఉండడం జరిగింది. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బయట కూడా ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. కాకినాడలో ఉన్నటువంటి రోడ్స్ పై అభిమానుల యొక్క సందడి ఇక్కడ చూడొచ్చు మీరు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో R.C.B ఫ్యాన్స్ ఇక్కడ చూడొచ్చు, రోడ్లంతా ఖాళీ లేవు. చూస్తున్నట్లయితే అభిమానులు చెట్టు ఎక్కి మరీ తెలియజేస్తున్నారు. R.C.B ఫ్యాన్ అనుకుంటా వీళ్ళందరూ. ఏదో మనం చూస్తున్నట్లయితే వీళ్ళందరూ విజయోత్సాహంలో ఉన్నారు. ఓకే, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అభిమానులు మన బ్యాక్ సైడ్ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా అభిమానులు. అయితే 18 ఏళ్ల తర్వాత సుమారుగా మనకి ఫస్ట్ టైం కప్పు సంపాదించడం జరిగింది పంజాబ్ కి ఇందులో జరిగినటువంటి మ్యాచ్ లో. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో Subscribe చేయడం మర్చిపోవద్దు. చాలా కష్టపడి తీసాం వీడియో. ఇక్కడ చూస్తున్నారు కదా అభిమానుల యొక్క సందడి. ఇంకా కాకినాడలోనే కాకుండా దేశంలో ఉన్నటువంటి R.C.B ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు కూడా R.C.B ఫ్యాన్ అయితే మన వీడియోని లైక్ చేయండి, Subscribe చేయండి. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది R.C.B ఫ్యాన్సే కాకుండా మిగిలిన టీం ఫ్యాన్స్ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ముంబై ఇండియన్స్ కావచ్చు, సిఎస్కే కావచ్చు, సన్ రైజర్స్ కావచ్చు, చాలా మంది అటెండ్ అయ్యారు. ఏదేమైనప్పటికీ కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో Subscribe చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.